Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. మొన్న I think pre release ఈవెంటా లేకపోతే సక్సెస్ మీట్లోనో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు. నా సినిమాని బ్యాన్ చేయాలనో బాయ్కాట్ చేయాలనో అనుకుంటున్నారంటేనే నా రేంజ్ ఏంటో తెలుస్తుంది, నా ఎదుగుదల ఏంటో తెలుస్తుంది. నేను అంత ఎత్తుకు ఎదిగాను కాబట్టే నా సినిమాను బ్యాన్ చేయాలి లేకపోతే బాయ్కాట్ చేయాలని చూస్తున్నారు. మనల్ని ఎవడ్రా ఆపేది, మనం తోపు, మనం తురుము, మనకేం అవసరం లేదు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి చాలు, ఇంకింతకంటే మనం చేయాల్సింది అవసరం లేదు, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ కాదు అన్నట్లు ఆయన మాట్లాడాడు. నేను కూడా ఆయన మాట్లాడిన తర్వాత ఇంకా దానికి మనం కౌంటర్ వేసేది ఏముంది, మనం చెప్పేది ఏముంది, let him have his confidence అని చెప్పేసి నేను కూడా పెద్ద పట్టించుకోలేదు. కానీ ఈరోజు అది నిజం కాదు, అది కేవలం మేకపోతు గాంభీర్యం అని మాత్రం క్లియర్గా తేట తెల్లమైంది, అర్థమవుతుంది. ఈరోజు ఒక లీకుడు ఆడియోనో లేకపోతే జనసేన వాళ్ళు రిలీజ్ చేసుకున్న ఆడియోనో లేకపోతే ఏదో కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకుని ఏదో చేసుకున్న ఆడియోనో, అందులో నాదెండ్ల మనోహర్ ఒక మాట అంటాడు. చాలా పెద్ద లెంత్ ఉన్న ఆడియో అది, 8 నిమిషాలు. అందులో ఇంపార్టెంట్ విషయం ఒకటి నేను వినిపిస్తాను, ఒక్కసారి వినండి, తర్వాత మాట్లాడుకుందాం.
సో ఈ 4-5 రోజుల్లో మీరందరూ కూడా ఎంతవరకు మీరు మన ఈ సపోర్ట్ సిస్టమ్ క్షేత్రస్థాయిలో మీరు ఏర్పాటు చేసి అందరికీ అవకాశం కల్పించే విధంగా, అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా మీరు చేసిన ప్రయత్నం దయచేసి అది కొనసాగించండి, నిలబెట్టండి. అది చాలా అవసరం మనకి. ఎందుకంటే అంతిమంగా మనం అందరం కూడా మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇది ఒక సిస్టమేటిక్ విధానంలో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, ఆర్థికంగా పార్టీని నిలబెట్టడానికి కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి ఆ రోజులో కూడా సినిమాల్లో ఆయన కమిట్మెంట్ ఇచ్చి ఏదైతే సినిమాల్లో వస్తున్న రెమ్యునరేషన్ ని ఈ రాజకీయ ప్రస్థానంలో ఉపయోగిద్దాం అనే దానిపైన ఆ రోజు కూడా ఒప్పించడం జరిగింది. ఈ కష్టం, ఈ శ్రమ ఎక్కడ కూడా వృధా కాకుండా మీరందరూ కూడా దయచేసి క్షేత్రస్థాయిలో మీరందరూ మీ వంతు మీరు ఈ మనం నైతికంగా చేస్తున్న పోరాటం ఇది, వేరే ఏం కాదు. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే ప్రజల్లోకి మనం వెళ్ళగలిగే అవకాశం మనకి హరిహర వీరమల్లు ద్వారా దొరికింది. అది పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేసిన కృషిని మనం గుర్తు చేయాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంది. ప్రెస్ మీట్లు, అదేవిధంగా మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాలో కొంచెం జాగ్రత్తగా పాల్గొనడం, వీటితో పాటు స్థానికంగా ఉన్న మన వాళ్ళందరినీ కూడా ఈ నాయకత్వం వివిధ స్టేజెస్ లో ఉంటుంది, మీ అందరికీ తెలియదే ఉంది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి.
తెలుసు.
సో జిల్లా అధ్యక్షులు కూడా ఈ కారులో ఉన్నారు కాబట్టి వారందరూ కూడా నేను కోరుతున్నాను, మన కూటమి నాయకులను కూడా మీరు కొంచెం ఈ ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే మనందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఈ ప్రచారాన్ని ఎదుర్కోవడంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దాన్ని మీరు దయచేసి నిలబెట్టి రాబోయే రోజుల్లో ఒక సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ 4-5 రోజులు కావాలని కొంచెం ఎక్కువగా నెగిటివ్ తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారికి నష్టం జరుగుతుంది, రాష్ట్రంలో ఆ ఇమేజ్ తగ్గుతుందనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి చక్కటి అవకాశం మన యూత్ కి, మన వీర మహిళలకి, ప్రత్యేకంగా జన సైనికులందరినీ కూడా మీరు ఆదరించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఆ పూర్తి వీడియోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు కాబట్టి యూత్ మన వాళ్ళు అలాగే కూటమిలోని ఇతర పార్టీ వాళ్ళను కూడా కలుపుకొని పోయి మనము ఈ సినిమాని హిట్ చేయాలంట. ఒకటి నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, మనల్ని ఎవడ్రా ఆపేదన్నాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపితే ఆగేంత దీన పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ సినిమాని హిట్టు చేస్తాం లేకపోతే ఫట్టు చేస్తాం అన్నంత స్థాయిలో ఉన్నారంటే మా చేతిలో మీరు కీలుబొమ్మల్లాగున్నారా? అంత వీకా పవన్ కళ్యాణ్? మరి మనల్ని ఎవడ్రా ఆపేది, మనల్ని ఎవడ్రా అడ్డుకునేది అనే మాటలన్నీ ఉత్తర కుమారుడి ప్రగల్భాలేనా? అవన్నీ హంబక్కేనా? ఏం చేస్తారబ్బా సినిమాని? సరే, ఒక రాజకీయ పార్టీగా ఉండి జన సైనికుల్ని వీర మహిళల్ని సినిమా కోసం ఊడిగం చేయమని చెప్తున్నారంటేనే ఆ పరిస్థితి, అంటే వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాజకీయ పార్టీలు ఉండే దేనికబ్బా? ఆయన సినిమాలో సంపాదిస్తాడంట, తిరిగి పెడతాడంట జనాలకి. పెట్టాల్సిన అవసరం లేదులే. ఇప్పుడు మీ కార్యకర్తల డబ్బుల్ని డైరెక్ట్గా హుండీలో వేయమను. ఇప్పుడు అదే హరిహర వీరమల్లు అనుకొని హుండీలో వేయమను, ఆ డబ్బును ఖర్చు పెట్టమనబ్బా. మళ్ళీ సినిమా చూసి ఆ సినిమాను హిట్టు చేసి దాంట్లో రెమ్యూనరేషన్ తెచ్చుకొని ఎన్నెందుకు? డబ్బుల్ని డైరెక్ట్గా ఏమని చెప్పు, ఆ డైరెక్ట్గా వేసిన డబ్బుల్ని మీరు వాడుకోండి, ఇంకా ఆడికి అయిపోతుంది కదా. మళ్ళా సినిమాల్లో వేయమను, సినిమాల్లో చేయమను, లేకపోతే సినిమాల కోసం ఖర్చు పెట్టమని చెప్పడం ఏంది? నాకు ఇంకోటి అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ క్లియర్గా మీరే చెప్పండి. ఇప్పుడు సినిమా స్టఫ్ ఉంటే ఆడుతుంది, లేకపోతే ఆడదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా అంటే డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళని సినిమాకు పొమ్మనాలనా? సినిమాకు పోయేంత వరకు వాళ్ళ తలుపు కొడుతూ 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 జనాల దగ్గరికి వెళ్ళి సినిమాకు పోండి, సినిమాకు పోండి, సినిమాకు పోండి అని చెప్పాలనా? లేకపోతే సినిమా ఎత్తిపోయిన సినిమా అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది, మీరు చూడండి చూడండి అని డబ్బా కొట్టాలనా? ఏం చేయాలబ్బా? ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు, మీరే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. లేని దాన్ని లేపి ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు సినిమా బాగుంటే అదే ఆడుతుందే లేదండి. బలగం సినిమా ఉంది, ఎవడు చెప్పినాడు దానికి?
లేకపోతే ఇంతకుముందు పెళ్లి చూపులు అనే సినిమా వచ్చింది, చిన్న సినిమా. ఎవరు చెప్పినారు? మౌత్ పబ్లిసిటీయే కదా. వాళ్ళకేమి రాజకీయ పార్టీలు లేవు, వాళ్ళు వెళ్ళి జనాల్లో ప్రచారం చేయలేరు కదా, ఇమేజ్ డ్యామేజ్ కాకూడదంట. అసలు ఒకటండి, సినిమాకు రాజకీయాలకు ఏం సంబంధం అండి? సినిమా ఫంక్షన్లలో రాజకీయాలు మాట్లాడుతూ మళ్ళీ బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ ఏమంటాడు, సినిమా డైలాగులు సినిమాల్లోనే బాగుంటాయి, సినిమా డైలాగులు మనం బయటకు వచ్చి కొట్టకూడదు అని చెప్పేసి ఇప్పుడు నిస్సిగ్గుగా సినిమా కోసం రాజకీయ పార్టీని, ఆ కార్యకర్తల్ని వాడుకుంటున్నారు. ఎంతవరకు సమంజసం? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ మనం ఏ సినిమాని మనం హిట్ చేయలేము, ఫట్టు చేయలేమండి. సినిమాలో స్టఫ్ ఉంటే అది హిట్ అవుతుంది, లేకపోతే ఫట్ అవుతుంది. ఇలా అడుక్కొని ఏదో ఒకటి చేసి, ఇంకా ఎక్కడో ఒక ట్వీట్ కూడా చూశాను, ఒక వాట్సాప్ మెసేజెస్, ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఎవరో ఒక మంత్రి పిఎన్ఓ ఎవడో మెసేజ్ పెట్టాడు, ఒక 70 టికెట్లు మీరు అమ్మించి పెట్టండి మేడం అని చెప్పేసి. ఎందుకు ఆ దయనీయ పరిస్థితి? నాదెండ్ల మనోహరే జవాబు చెప్తే బాగుంటుంది. ఒకటే ఒక క్వశ్చన్ నాదెండ్ల మనోహర్, మేము ఆపితే ఆగిపోయే స్టేజ్లో ఆ సినిమా ఉందా? సరే అబ్బా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నా, మీరు కూడా ఆ సినిమా హిట్ అయ్యేదానికి మీరు ఏదైనా ప్రయత్నం చేయండి. మనం ఎంత ప్రయత్నం చేసినా దాన్ని లేపగలమా? Is it possible?